సర్వశక్తి గల యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరగ ధ్యానంలో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాలు తెలుసుకుంటూ మరి స్తుతిలో శక్తి, దేవుని ఘనపరచుట. లెంట్ కాలంలో మనం పూర్తిగా ప్రార్థన చేస్తూ గడపటం కన్నా మధ్యలో మనం దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ నలభై దినాలు ఆధ్యాత్మికంగా సాగిపోవడం మంచిదని నేను ఈ అంశాన్ని ఎన్నుకుంటూ జరిగిందండి. ఇది మీతో పంచుకుంటాను. అయితే మనము మన జీవితంలో ఎన్నో కష్టాల్ని నష్టాల్ని ఎదుర్కొంటూనే ఉంటాం. ఆ కష్ట నష్టాల్లో ఏ విధంగా మన వైఖరి ఉండాలో కూడా మనం ఆలోచించుకుంటూ ఉండాలి. కష్టాలు ఎలా బ్రతకాలో నేర్పిస్తే నష్టం ఎవరు నమ్మాలో నేర్పిస్తుందట. అయితే బంగారం కొ కొత్తదిగా బాగుంటుంది, బియ్యం పాతైతే బాగుంటుంది అనుకుంటాం. ఆకలి తీర్చగలిగేది బంగారం కాదు, బియ్యం కాదు. కానీ మన పరిచయాలు బాగుంటాయి, పాత బంధాలే బలంగా ఉంటాయి. కష్టంగా తీర్చేవి కొత్త పరిచయాలు కాదు, పాత స్నేహితులు, పాతుకుపోయిన బంధాలే మనకి కొత్త పరిచయాలు మనకు సహాయపడతాయి. ఆ అటువంటి దైవ సేవకులు, దైవ ఆ విశ్వాసుల యొక్క స్నేహాన్ని, సన్నిహిత అనుభవాల్ని మనల్ని ఆత్మీయంగా బలపరిచిన వారిని ఏమాత్రం మర్చిపోక వారితో సంబంధాలు పెట్టుకొని వారిని ఆత్మీయంగా మన సలహాలు తీసుకోవడం చాలా అవసరం. కావాలని కష్టాలు సృజించేవాడు ఈ సొసైటీలో అంతా ఉంటారు. ప్రతి చోట మన తెలివి, మన ధైర్యం మాత్రమే, దేవుని అందరి భయభక్తులు మాత్రమే మనం కాపాడతాయని గుర్తుంచుకోవాలి. కళ్ళు మూసుకుని భవిష్యత్తు గురించి కళ్ళగంటం కాదు, ఆ కళ్ళ సాకారం కోసం మన సొంత కృషి, పట్టుదల కూడా చాలా అవసరం. నీటితో మనిషిని శరీరం శుభ్రపరిస్తే ఆలోచనల శుద్ధితో మనస్సు పరిశుభ్రం అవుతుంది. దేవుడు అనేవాడు సజీవుడై ఉండాలి, మనల్ని రక్షించేవాడై ఉండాలి, మనలో నివసించేవాడై ఉండాలి. అటువంటి దేవుణ్ణే మనం వెతకాలి. ఆయన మనం కనుక్కుంటూ కనుక్కు వెతకడి దొరుకుతా అన్నాడు కదా. యెహోవా అంటే ఉన్నవాడు అని అర్థం, యేసుక్రీస్తు అంటే అభిషక్తుడు అని అర్థం, రక్షకుడు మరి అభిషక్తుడు రక్షకుడు యేసుక్రీస్తు అంటే అర్థం, పరిశుద్ధాత్ముడు అంటే అంతరాత్మ. దేవుడు అంటే దేవుణ్ణి మనం వెతుక్కోవాలి. దేవుణ్ణి మనం వెతికితే దొరుకుతాడు. మనం ఆసక్తితో పట్టుదలగా వెతకాలి. ప్రార్థనలో బైబిల్లో నమ్మిన వాళ్ళు రాజులుగా, మంత్రులుగా, జ్ఞానవంతులుగా, తెలివైన వారిగా, మంచివారిగా మారారు. కానీ తాగుబోతులుగా, తిరుగుబోతుగా బైబిల్లో మంచి వాళ్ళు చెడువారుగా మారటం అంత మనం గమనించం. దేవుడు మార్చే దేవుడు. వినేటప్పుడు వినయంతో వినాలి, మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడాలి, అడిగేటప్పుడు ఆప్యాయతతో అడగాలి, సమాధానం చెప్పేటప్పుడు సంస్కారంతో చెప్పాలి. మనిషికి సంస్కారం చాలా విలువైంది. నా నాకే తెలిసింది వేదం అనుకుంటే మూర్ఖత్వం, నేను నమ్మిందే ప్రతి ఒక్కరు నమ్మాలనుకుంటే అది మూఢత్వం, ఎదుటివాడికి ఏమి తెలియదు అనుకుంటే అది అమాయకత్వం, ఇతరుల నమ్మకాలు గౌరవించలేకపోతే అమానుషత్వం, నేను తెలుసుకోవాల్సింది ఏమీ లేదనుకుంటే అది గర్వం. అందరి భావాలను అర్థం చేసుకుని మనకంటే ఇతరులు యోగ్యులను ఎంచుకొని నిన్ను వలె నిన్ను పొరుగువారిని ప్రేమించి సాత్వికంతో సమాధానమిస్తూ మరి సమయోచితంగా మాట్లాడుతూ మంచి విశ్వాసంగా జీవించడం చాలా అవసరం. అయితే వ్యతిరేకంగా మాట్లాడేవారి మాటల్ని మౌనంగా వినండి. కాలమే సరైన సమాధానం చెప్తుంది. ఓపిక, సహనం బలహీనతలు కావు, అంతర్గతంగా ఉండే శక్తులు. అవి అందరిలోనే ఉండవు. దేవుడు మనకు పెట్టినటువంటి విదే విలువైన తలాంతులు. బంధము గొప్పదా, బాధ్యత గొప్పదా ఆలోచిస్తే బంధం కంటే బాధ్యతే గొప్పది అనిపిస్తుంది. ఎందుకంటే బంధం మనకు సంబంధించింది, బాధ్యతలు మరి సజీవితానికి సంబంధించింది. మన సంతోషం కంటే మనం అనుకునే వాళ్ళ సంతోషం అంటే మనకంటే ఇతరులు యోగ్యులుగా ఎంచుకునే బైబిల్ వాక్యాన్ని మనం ఆచరించిన వారు అవుతాం. మనకి ప్రకృతి మనకు ఎంతో నేర్పిస్తుంది. భూమి మనకు నేర్పేది ఓర్పు, నేర్పు మరి ఓర్పు, ప్రేమ. గాలి నేర్పేది కదలిక, అగ్ని నేర్పేది సాహసం, వెలుగు, ఆకాశం నేర్పేది సమానత, నీరు నేర్పేది స్వచ్ఛత. గనుక మనం ప్రతి అడుగులో కూడా దేవుని యొక్క సృష్టిని అనుభవిస్తూనే ఉన్నాం. దాన్ని కృతజ్ఞత కలిగించాలి. అందుకే సకల ప్రాణులారా, సకల అన్ని జలరాశులు కానీ అన్నీ కూడా సృష్టి కూడా ఆకాశములు భూమిని పంతొమ్మిదో కీర్తనలో ఆకాశములు దేవుని మహిమ వివరిస్తుంది అని చెప్పి దేవుడు దేవుణ్ణి పొగట్టం చూస్తాం. పిల్లలకు ఆస్తిని బహుమతిగా ఇవ్వద్దు. పిల్లలు మేధావులు అయితే ఆస్తి మాకెందుకు అంటారు. పిల్లలు మేధావులు అయితే తగలబెట్టేస్తారు ఆస్తిని. పిల్లలకు వస్తువులు ఇవ్వకపోతే కాసేపు ఏడుస్తారు, కానీ సంస్కారం ఇవ్వకపోతే జీవితం అంతా ఏడుస్తారు. అందుకే చదువు ఆస్తిగా ఇవ్వాలి, సంస్కారాన్ని బహుమతిగా ఇవ్వాలి. అది చాలా అవసరం. నోవాహులా నన్ను కాపాడు, అబ్రహాములా నన్ను ఎన్నుకో, యోబులా నన్ను ఆశీర్వదించు, దావీదులో నన్ను కాపాడు అని అడుగుతున్నావా? అయితే నోవాహులాగా నీతిమంతులుగా బతుకుతున్నావా? అబ్రహాంలాగా విశ్వసిస్తున్నావా? యోబులా కష్టాల్లో దేవుని విడవక ఉన్నావా? దావీదు వలె నమ్మకంగా ఉన్నావా? ఇది మనం ఎప్పుడూ ఆలోచించుకుంటూ మన జీవిత పథాన్ని మరి మంచి మార్గంలో మనం నాటు సాగించుకుంటూ చాలా చాలా అవసరం. అయితే దేవుణ్ణి ఘనపరుచుకునే విషయంలో మనం ఏమాత్రము నిర్లక్ష్యం చేయకూడదు. స్తుతించుట, ఘనపరచుట దేవుని దృష్టిలో చాలా విలువైన అనుభవాలు. దేవుని స్తుతించుట, మనం ఘనపరచుట లెంటులో చేయగలము. ప్రార్థన అందరూ చేస్తారు, కానీ స్తుతిలో గొప్ప శక్తి ఉంది. మన జీవితాలు ప్రార్థన ద్వారా పవిత్రమైతే స్తుతి ద్వారా శక్తి పొందుతాం. మనము లెంటు సమయాల్లో స్తుతిను ఘనపరచుట కూడా వాడుకుందాం. మరి ఆజ్ఞలు పాటిస్తే మన దేవుడు హెచ్చిస్తాడు. స్తుతి ద్వారా సణుగులు మాని స్తుతిస్తే ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఆనందము అభిషేకంతో ఆయుష్ పెంచుతాడు. దేవుని జ్ఞానం పొందితే దేవుని గొప్ప శబ్దంతో మనం ఘనపరచగలం. స్తుతి ఉన్న చోట సంపద, మేలు, జ్ఞానము లభిస్తుందట. ఆత్మకు శాంతి లభిస్తుంది. నా ప్రాణము దేవుని మహిమపరుస్తున్నది అని రక్షకుని తల్లి చెప్పింది కదా. స్తుతి చేయడం ద్వారా మరి నిజంగానే మరి కీర్తన ఇరవై మూడు రెండు ఇరవై రెండు మూడులో ఇశ్రాయేలు స్తుతిపై ఆసీనుడై ఉన్నాడని దేవుడు ఘనపరచడం చూస్తాం. సైతాన్ అయితే ప్రార్థన చేయడు, స్తుతి చేయడు, తనకే మహిమ కోరుకుంటాడు. గర్వం ఉంది కదా, సైతాన్ని చేయలేనిది మనం చేయాలి. అయితే భయాలు మన చెదరగొట్టేస్తాయి. ఎనిమిదో కీర్తన రెండు మూడులో మరి విరోధుల యొక్కయు మరి బాలుర యొక్కయు చంటి పిల్ల స్తుతుల మూలముగా ఒక దుర్గం స్థాపించావంటారు. పెద్దవారు కూడా పశువులతో కలిసి స్తుతిస్తే ఉత్సాహం కలుగుతుంది. పరిశుద్ధ నామమును సన్నుతిస్తూ ఆయన చేసిన ఉపకారంలో మరవకుండా ఉండాలి. ఒకటో కొరింథీ పది పదిలో సణుక్కుండా నశిస్తా, సణుగుపోతే నశిస్తాం కనుక బుద్ధి కలుగుటే మనకు వాయబడింది కనుక స్తుతించడం అవసరం. ఒకటో దశలోని ఐదు పద్దెనిమిదిలో ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తులు స్తుతించాలి. మరి మంచి కాలాల్లో, చెడు కాలాల్లో, మరి కీడులో మేలులో కూడా స్తుతించాలి. ఆయన చిత్తం చేయవాడు నిరంతరం నిలుస్తాడు. తర్వాత తొంభై రెండో కీర్తన ఒకటిలో యెహోవాను స్తుతించుట మంచిది, ఆయన కీర్తించుట బహు మంచిది అని చెప్పాడు. గోడ వైపు తిరిగి మరి హిజ్కియా కూడా ఒకసారి దేవుని గురించి మరి ఎంతగానో ప్రార్థించడం మనం చూస్తాం. మరి కీర్తనలు ముప్పై తొమ్మిది నుంచి పన్నెండు వరకు మనుని స్తుతించిన నీ సత్యం గురించి వివరించిన అన్నారు. నూట నలభై ఆరు కీర్తన ఒకటి రెండులో నా జీవితకాలం అంతా నా దేవుని కీర్తిస్తాను, నేను స్తుతించి మహిమపరుస్తా అన్నాడు. స్తోత్ర స్తోత్రం అని మనం ఒక చదువు రానావిడ దేవుణ్ణి నమ్ముకుని స్తోత్రం స్తోత్రం అంటే బదులు సూత్రం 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 అనేదట. ఏంటి సూత్రం అంటుందంటే అది స్తోత్రం అన్నమాట. నిజంగానే స్తోత్రము సూత్రమే మన జీవితానికి. ఖాళీ సమయంలో నోటితో మనం స్తుతించి స్తోత్రించడం చాలా అవసరం మనకి లెంట్ కాలంలో. పరిశుద్ధాలంకరణతో దేవుని స్తుతించే కృపను కూడా మన ప్రభు ఇస్తున్నాడు. యెహోషాపాతు దాన్ని ఎంత అద్భుతంగా రెండవ దినవృత్తాంతంలో ఇరవై పన్నెండులో మాకు ఎటు దిక్కు తోచదు, శక్తి చాలదు, నీవే మా దిక్కు అని సమర్పించుకున్నప్పుడు దేవే తనకు దేవుడే తనకి ఎంతో చక్కని మెళకువలను ఇచ్చాడు. ఆ యుద్ధం ఆయన జరిగించాడు ఇరవై పదిహేనులో. తర్వాత మరి యెహోవా మీతో కూడా ఉంటాడు, మీకోసం యుద్ధం చేస్తాడు అని చెప్పినప్పుడు పంతొమ్మిదవ వచనంలో స్తుతించిన పరిశుద్ధాలంకారాలు ధరించుకుని వాళ్ళ యుద్ధ ఆయుధాలు లేకుండా స్తుతించి శత్రువులను జయించడం ఎంతో గొప్ప అద్భుతం జరుగుతుంది. అదే రీతిగా యెరికో గోడల పట్ల కూడా ఎంతో స్తుతిస్తూ ఆర్భటంతో స్తుతించగా అది ఎంతో భయంకరమైన బలమైన గోడలు కూడా పడిపోగా వాళ్ళకి మార్గం తెరచ తెరవబడింది. ఈ రకంగా స్తుతుల ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు జరుగుతుంది. తర్వాత హిజ్కియా అనుభవం కూడా జ్ఞాపకం చేసుకుంటే తను ఎంత చక్కటి ప్రార్థన చేశాడు. చచ్చిపోతావు అనగానే యథార్థ హృదయుడై కన్నీటితో ప్రార్థించాడు, జవాబు లభించింది, ఆయుష్ ఇచ్చాడు. స్వస్థత పొందాక కూడా చక్కటి ప్రార్థన చేసి స్తుతించాడు. మరి యెషయా ముప్పై ఎనిమిది పదహారులో మిక్కుట ఆయాసం నెమ్మది కలిగించింది, నీ ప్రేమ చేత నా పాపం దూరపరిచావు, కృపగలవాడవు అని స్తుతించాడు. మరి ప్రతి దినము మన కొత్త దినము దేవుడిస్తున్నాడు, దాని స్తుతులతో నింపాలి. నూట పద్దెనిమిది కీర్తనలో ఏమని చెప్పాడు?
ఏర్పాటు చేసిన దినము ఉత్సాహించి సంతోషిస్తా ఉన్నాడు. సంతోషంగా ఒక దినాన్ని గడపాలి. నాశనకరమగు దొంగ ఊబిలోంచి లేవనెత్తినందుకు స్తుతించాలి. దేవుని దగ్గరే కృప క్షమాపణ లభిస్తుంది, అందుకే స్తుతి చేయాలి. మరి ఈ దినాన్ని సజీవుడినై స్తుతిస్తానని ఎన్నోసార్లు నూట పంతొమ్మిది కీర్తన నూట అరవై నాలుగులో నేను దినమునకు ఏడు సార్లు స్తుతిస్తానని కూడా దావీదు మహారాజు చెప్పాడు. కాబట్టి అరవై ఏడు కీర్తనలో కూడా నాలుగు ఐదు ఆరు ఏడులో దేవా ప్రజలంతా స్తుతించుదురు గాక, మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తాడు గాక, భూమి దాన్ని ఫలమిచ్చును గాక. అంటే స్తుతి అంట నీటిలో ఆ బావిలో నీరు ఊరుతాయంట, భూమి ఫలమిస్తుందంట. యెహో యెహోషువ ఆరు ఇరవైలో స్తుతికి ప్రాకారాలు ఎరుకో యెరికో గోడ గోడ కూలటం, ప్రజలకు జయం కలగటం మనం చూస్తూనే ఉన్నాం. మరి యెహోషువ యాభై పది ఇరవై మూడులో మరి స్తుతి యాగం అర్పించేవాడు దేవునికి మహిమపరుస్తాడని ఘనపరుస్తాడని ఉంది. దేవునికి మాత్రమే ఘనపరచాలి. రక్షణ మార్గం తెరవబడుతుంది, మృతులు స్తుతించలేరు. మరి యెహోషువ అరవై ఐదులో కూడా మరి మరణమైన వారు పాతాళంలో ఎవరు స్తుతిస్తారు? సజీవులే కదా స్తుతిస్తారు. యెషయా యాభై ఎనిమిది ఒకటి ఆరులో మరి నిజంగా హిజ్కియా అనుభవం కూడా మనకెంతో గొప్పది. ఈ రకంగా మన స్తుతులకి మనం ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళంగా మనం ఉండాలి. మరి మరి లెంట్ కాలంలో ప్రార్థించడంతో పాటు పాటలు పాడుకుంటూ స్తుతించుకుంటూ ఆయన ఘనపరచడం మనం చాలా యోగ్యమైన అనుభవంగా చూస్తాం. తర్వాత యెషయా యాభై ఐదు పన్నెండులో దేవుని ఘనపరిచిన ప్రజలు మరి వాళ్ళు ఘనపరచబడతారు. మీరు సంతోషంగా బయలువెడుదురు, సమాధానం పొంది తోడుకుని పోబడుదురు. మీ ఎదుట పర్వతములో మెట్టలు సంగీత నాదము చేయును, పొలంలోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును, ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును, దూదగొండి చెట్లకు బదులుగా గొంజి వృక్షములు ఎదుగును అని వ్రాయబడింది. చూసారా ఎంత మార్పు! ఆయన మానసికంగా అభివృద్ధి ఈ విధంగా కలుగు చేస్తాడు. మరి యెషయా నలభై మూడు రెండులో నువ్వు జలములో పడి దాటినప్పుడు నీకు తోడై ఉండి నదిలో పడి వెళ్ళినప్పుడు పొర్లి పారవు, నువ్వు అగ్ని మధ్య నడిచినప్పుడు పొర్లి పారవు. ఆయన కాలు ఎంత గొప్ప వాగ్దానం మనకు ప్రభు ఇస్తున్నాడు. ఆశీర్వాదాన్ని ఆయన స్తుతించడంలో పొందుకుంటాం. ఆయన నూట యాభై కీర్తనల సకల ప్రాణులు యెహోవా స్తుతించాలని చెప్పాడు. ప్రాణమున్న ప్రతి ప్రాణి స్తుతించాలి. కీర్తనలో ఎనభై ఆరు పన్నెండులో నా పూర్ణ హృదయముతో నీకు స్తుతిస్తాను, నీ నామము నిత్యము మహిమపరిచేద్దాను. మనం చూసినప్పుడు దేవుని సింహాసనం ఎదుట ఇరవై నాలుగు మంది పెద్దలు సాగిలపడి కిరీటములు పారవేశారు. ఘనత మహిమ ప్రభావములు పొందనర్హుడు అన్నారు. మత్తయి పదిహేను ఎనిమిదిలో శాస్త్రుల పరిసయ్యుల గురించి మాట్లాడుతూ వాళ్ళు పెదవులతో ఘనపరుస్తారు కానీ వారి హృదయం దూరంగా ఉందన్నాడు. మనం అలా ఉండకూడదు. ఆయన హృదయం పూర్తిగా మనం ఘనపరుచుకోవాలి. ఆయన ఘనపరచుడు ఎట్లాగా అంటే కొన్ని పాయింట్స్ మనం చెప్పుకుందాం. మొదటిగా ఇచ్చుడు ద్వారా మనం ఘనపరచవచ్చు. సామెతలు మూడు తొమ్మిదిలో నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలము ఆస్తి భాగం నిచ్చి దేవుని ఘనపరచుము. పదో వచనంలో కూడా ఘనత కూడా మరి నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉంటుంది, నీ గానుగుల్లో కొత్త ద్రాక్షారసం పొంగి పొరలతో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ హేబెలు కయీను ఆ అర్పణల విషయంలో కూడా మరి ఏ విధంగా దేవుడు లక్ష్య పెట్టాడో మనం గమనించాం కదా. తర్వాత రెండోది, వీరులను కనికరం చూపువాడు ఘనత పొందుతాడు. సామెతలు పద్నాలుగు ముప్పై ఒకటి.
బీదలకు కనికరించేవాడు ఘనపరచబడతాడు. ఆ విధంగా మనము అనాథలకు, పేదలకు, విధవరాండ్లకు సాయం చేస్తే గ దేవుడు ఘనపరుస్తాడు. సబ్బాత్ దినం మనం పరిశుద్ధంగా ఆచరించడం ద్వారా దేవుని ఘనపరుస్తాం. యెషయా యాభై ఎనిమిది పదిహేడు. మన ఆశీర్వాదం రావాలంటే మరి పరిశుద్ధ దినాన్ని మనం సరిగ్గా ఆచరించడం మనం చేసుకోవాలి. తర్వాత ముఖ్యమైనది పరిశుద్ధ జీవితం జీవించడం ద్వారా ఘనపరుస్తాము. మన హృదయాలు హృదయ శుద్ధి గలవారు ధన్యులు అన్నాడు. మన హృదయాన్ని మన మనసును పూర్తిగా ప్రభువే పెట్టుకుని పవిత్ర కాపాడుకోవడం వల్ల ఆయన ఘనపరుస్తాం. మరి ఐదవదిగా దేవుడు తన జీవితాలు చేసిన అద్భుత కార్యాల మేలు గురించి సాక్ష్యం చెప్పుట ద్వారా ఘనపరుస్తాం. కీర్తన నూట మూడు రెండు. దావీదు నా ప్రాణమా యెహోవాను సంతుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరవకము, దేవునికి స్తుతి యాగం చేస్తూ స్తుతి యాగం అర్పించేవాడు నన్ను మహిమపరుస్తున్నాడు అని యాభై కీర్తనలు చూస్తాం. మేలులు ఎన్నో చేస్తూ ఉంటాడు. ఇవన్నీ ఇతరులతో మనం చెప్పుకోవాలి. తర్వాత ఆరోదే దేవుని చిత్త ప్రకారం చేయటం వల్ల ఘనపరుస్తాం. మనం ఆయన చిత్తం చేయాలి, అప్పుడు ఆయన మనల్ని ఘనపరుస్తాడు. రహస్యంగా ఉండే దేవుడు మరి మన మనకి ప్రతిఫలం ఇస్తాడు. సైతాన్పై విజయం సాధించడం ద్వారా ఘనపరుస్తాం. సైతాన్ని ఎదిరించాలి, వాడు పారిపోతాడు. ఎఫెసీ ఆరులో అపతంత్రములు ఎదిరించటకు శక్తిమంతులు శక్తిమంతులు అవునట్లు సర్వాంగ కవచం ధరించుకోవాలి. మనం అప్పుడే విజయం పొందుతాం. చివరిగా దేవుని సేవించడం ద్వారా ఆయన మహిమపరుస్తాం. ఈ విధంగా ఒకరిని సేవించే యెడల నా తండ్రి ఘనపరచబడతాడు. ఈ రకంగా మన జీవితాలు మరి దేవుణ్ణి ఘనపరిచే రీతిగా ఉండటానికి ఇష్టపడదాం. శిలువ యొక్క ధ్యానం మనం ఈ దినాల్లో ఎక్కువ శిలువ గురించిన తలంపులతో మనం ఉంటున్నాం కాబట్టి అది కూడా ఒకసారిగా చివర ముగించుకుందాం. ఈ దినం లెంట్ దినాల్లో ఉంటున్నాం కాబట్టి లెంట్ అంటే వసంతం కదా. వసంతకాలంలో మరి ఆకు వృక్షాలన్నీ ఆకులు రాల్చివేసి మూడు బారిపోయి నిర్జీవమైన స్థితిలో ఉన్నప్పుడు లొకరి తొలకరి జల్లుతో వసంతకాలం వచ్చి మళ్ళీ చిగురిస్తే అది లెంట్ కదా. అది అలాగా మన జీవితాలు నిర్ మరి నిరుత్సాహాలతో భక్తితో వాడిపోయినప్పుడు ప్రభు యొక్క శక్తి మనలో ఆవరించినప్పుడు మనం శక్తివంతులమై మరి రెండు దినాల్లో మనం ధ్యానం చేసినప్పుడు ప్రభు మన దగ్గర అవుతాడు. వ్యక్తిగతంగా బలం పొందుతాము. నా నవాదంలో మోషే దినాల్లో క్రీస్తు దినాల్లో ఉపవాసం కాదు, ప్రభు కొరకు ప్రత్యేకించుకున్న నలభై దినాలు మనం ఒక నలభైయే కాదు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సిలువ ఎత్తుకుని వెంబడించడం మనకు చాలా చాలా అవసరం అని గ్రహించుకోవాలి. ఒకటో యోహాను నాలుగు తొమ్మిదిలో మనం ఆయన ద్వారా జీవించినట్లు ఆ దేవుడు తన అద్వితీయ కుమార్ లోకాన్ని పంపాడు. అందువల్ల మన దేవుని యొక్క ప్రేమ మన యందు స్పష్టంగా ప్రత్యక్షపరచబడుతుంది. సిలువ అంటే ఏంటి? శక్తి. అది ఎప్పుడు చెప్పుకునే వాక్యమే. ఒకటి కొరింథీ ఒకటి పద్దెనిమిది. సిలువను గురించిన వార్త నశించే వారికి వెర్రితనము, రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. దేవుని శక్తి ద్వారా మనము పాపము, ఏలోక విచారాలు, సైతాను, మరణాన్ని మనం జయించేస్తాము. సిలువ అంటే సమాధానము. ఎఫెసీ రెండు పదహారు దేవుడు మనం సమాధాన పరచడానికి బలయ్యాడు. రెండో కొరింథీ ఐదు పంతొమ్మిదిలో అంత సమాధాన పరుచుకున్నాడు. ఆయన సమాధానం కర్త. చనిపోవడం ద్వారా మనకు దేవునితో సమాధానం దొరికింది. సిలువ అంటే సంధి. కొలసి ఒకటి ఇరవై. ఏ యేసు ప్రభువు మన సిలువ రక్తం ద్వారా మనం దేవునితో సంధి చేసుకోగలిగాం. సిలువ అంటే విధేయత. ఫిలిప్పీ రెండు ఎనిమిది. సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించాడు, అంతో తగ్గింపు చూపించాడు. తల వంచి మరి మురికి పాదాలు కూడా కడగటి కడిగిన సహనం చూపించాడు. ఆ తగ్గింపు చూపించిన క్రీస్తు మనకు విధేయత నేర్పాడు. సిలువ అంటే సహించుట. హెబ్రీ ఇరవై పన్నెండు రెండు. తన ఎదురు ఉంచిన ఆనందం కొరకే అవమానం నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వన ఆసీనుడై ఉన్నాడు. సిలువ అంటే విజయము. కొలసి రెండు పదిహేను. సిలువ చేత జయోత్సాహం కలిగింది, పాపం మీద మరణం మీద విజయం కలిగింది. నిజంగా సిలువ ద్వారా అబ్రహాం ఆశీర్వాదాలు కూడా మనం పొందుకున్నాం. గలతీ మూడు పద్నాలుగులో అబ్రహాం పొందిన ఆశీర్వాదం క్రీస్తు యేసు ద్వారా అన్యజనుల్లో కలుగుటకై మన కోసం శాపమై మన ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించాడు. కాబట్టి ఆది కాండం పన్నెండులో చెప్పింది, నేను గొప్ప జనంగా చేసి ఆశీర్వదించి నీ నామము గొప్ప చేస్తా గొప్ప చేస్తావే కాక నీవు ఆశీర్వాదంగా ఉంటావు. నిన్ను ఆశీర్వదించే వాళ్ళని ఆశీర్వదిస్తాను, దూషించే వాళ్ళని దూషిస్తాను. చక్కటి మాట. భూమి యొక్క సమస్త వంశాలు నీ యందు ఆశీర్వదించబడును. మనం మనం కూడా సమస్త వంశాల్లో ఉన్నాం. ఈ ఆశీర్వాదాలు కూడా మరణం మరణం ద్వారా మనకు అందుకోవడానికే దేవుడు సిలువ మరణం పొందాడని నమ్మాలి. సిలువ ద్వారా ఆదాము కోల్పోయిన ఆశీర్వాదాలు కూడా తిరిగి పొందుతాం. ఆదాము ద్వారా పోగొట్టుకున్నటువంటి సృష్టి అధికారము, నీతి అంతా కూడా సహవాసము మళ్ళీ ఆ కడమటి ఆదామైన క్రీస్తు ద్వారా సిలువ ద్వారా మనం పొందుకున్నాం. సిలువ ద్వారా విలువైన అనుభవం ఇంకొకటి అంటే క్షమాపణ. ఆ క్షమాపణ లూకా ఆరు ఇరవై ఏడులో నీ శత్రువులు ప్రేమించండి, మిమ్మల్ని ద్వేషించి వారికి మేలు చేయండి, శపి వారిని శపించి వారిని దీవించండి, హింసించి వారి కోసం ప్రార్థన చేయండి. ఈ విధంగా మనం శ్రమ దేవుని యొక్క క్షమను మనం అనుసరించాలి. అదేవిధంగా స్టెఫన్ కూడా క్రీస్తు చెప్పిన మాటే, వీళ్ళు ఏం చేస్తారు ఎరుగరు క్షమించమనే చక్కని అనుభవాన్ని అనుకరించాడు కదా. మనం అదే రకంగా ఇతరులను క్షమించడం నేర్చుకోవాలి. మన క్రీస్తు స్వరూపంలోకి మార్చబడడానికి ప్రయత్నించాలి. అప్పుడు యేసు ప్రభు మన కొరకు సులువ బలియాగం ఇచ్చి మనకి ఎన్నో ఆశీర్వాదాలు తెచ్చినందుకు స్తుతించాలి, ఘనపరచాలి. శిలువ ధ్యానం ద్వారా అందరూ ఆత్మీయంగా బలపడి దేవుని యొక్క సన్నిధిలో లో లోతైన అనుభవాలు పొంది ముందుకు సాగిపోవాలని దేవుని కోరుకోవాలి. సిలువ నీడలో మనం క్రైస్తవుడు జీవించాలి. మరి క్రీస్తు సిలువ నీడలోనే మనకి విశ్వాసికి బ్రతకగలము. మనకి రోగాలకు స్వస్థత లభిస్తుంది, భయాలు పటాపంచలు అయిపోతాయి, మరి సంతానం లేమిపోతుంది, ఆర్థిక ఇబ్బందులు పోతాయి. సిలువ నీడలో క్రైస్తవుడు జీవించి ఆత్మస్థితి ఛార్జ్ చేసుకోవాలి. మరి సెల్ ఫోన్ ఛార్జింగ్ ఎలా ఉంటుందో ఆత్మస్థితిలో లెంట్ సమయంలో ఛార్జింగ్ చేసుకున్న సమయం ఇది. అది ఛార్జ్ చేసుకుని ఆ బలమైన శక్తితో మనం ఇతరులకు మరి ఆశీర్వాదకరంగా ఉండాలి. పాల్ యంచో రోజు సిలువ ధ్యానం చేసి ఆత్మీయమైన మేలు పొందాడని సాక్ష్యం ఇచ్చాడు. మనం కూడా ఐదు నిమిషాలు లేవగానే సిలువను ముందు ఉంచుకొని ఆయన శ్రమలు ధ్యానిస్తుంటే ప్రార్థనాత్మ కలిగిన వారమై స్తుతించుకొని ప్రార్థించుకొని, నా కొరకు ఇంత శ్రమపడ్డావా ప్రభు, ఇంత రక్షణ ఇచ్చావని మనం రోజు స్తుతించాలి. ఆయన రక్షణకై స్తోత్రము స్తోత్రమును మనం చెప్పుకునే అవసరత మనకుంది. అనేక దీవెనలు మనం పొందేవాళ్ళంగా ఉంటాం. మరి మరి ఆయన ఒక మంచి సేవకుడు, ఏర్పరచబడిన సేవకుడు, ప్రియమైన సేవకుడు, అభిషేకించబడిన సేవకుడు, వాక్యమైన నీతిని బయలుపరిచే సేవకుడు, విజయం పొందిన సేవకుడు, నిరీక్షణ ఇచ్చే సేవకుడు, నిత్య జీవం ఇచ్చిన సేవకుడు, తగ్గించుకున్న సేవకుడు. ఆయన స్వరూపము సొగసు లేకుండా మా కోసం ఎంతగానో తగ్గించుకున్నాడు. వ్యాధిని అనుభవించిన వాడిగా ఉన్నాడు, రిక్తుడిగా ఉన్నాడు. ఆయన ఎఫెసీ రెండు పదహారులో సిలువ వల్ల ద్వేషము సహించి ఏకము చేసిన సమాధానకర్త అయి ఉన్నాడు, సమాధానకారకుడయ్యాడు, విధేయత చూపించిన వాడిగా ఉన్నాడు, సిలువలో సహనం చూపించిన వాడిగా ఉన్నాడు. మరి దేవుని యొక్క కృపలో మరి సిలువ యొక్క పవర్ని మనం గ్రహించుకుని సిలువ శక్తిని పొంది విధేయత సమాధానాన్ని మనం పొందుకుందాం. సిలువ విలువైంది, సిలువ భరించాలి, సిలువను మరి రాజ్య నీతిని వెతకాలి. అప్పుడే మరి సిలువ సిలువ గుర్తులు మన మీద ముద్రింపబడాలి. అప్పుడు జీవ కిరీటం పొందే ధన్యత పొందుతాం. అటువంటి లోక మర్యాద అనుసరించకుండా సంపూ ఉత్తమము సంపూర్ణమును దేవుని చిత్తం ఎరిగి మనసు నూతనమవటం వల్ల రూపాంతరం పొందే అనుభవాల్లో మనం దేవుని వైపు చూద్దాం. ఇటు కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.